ధూపం అంటే ఏమిటి? ధూపం అంటే మనందరికీ తెలిసింది సాంబ్రాణి, గుగ్గుల ధూపం. కానీ వీటన్నిటికన్నా ఇంకా పవిత్రమైనది దశాంగ ధూపం. అసలు దశాంగ ధూపం అంటే ఏమిటి? దశాంగం అంటే 10 అంగాలు అని అర్థం. ఈ ధూపంలో 10 రకాల ముఖ్యమైన పదార్థాలు, సహజ పదార్థాలు ఉంటాయి. వీటిలో కొన్ని సాధారణంగా సాంబ్రాణి, ఇది ప్రధానమైన పదార్థం. ఇది మంచి సువాసన ఇస్తుంది మరియు గాలిని శుద్ధి చేస్తుంది. గంధం పొడి, ఇది ప్రశాంతమైన సువాసనను ఇస్తుంది. గుగ్గిలం, ఇది ధార్మిక ప్రాముఖ్యత కలిగిన ఒక సుగంధ రెజిన్. మరియు కర్పూరం, ఇది మంచి సువాసనను ఇస్తుంది. అలాగే తులసి, తులసి ఆకులు లేదా పొడిని, ఆవు పేడ, ఇది పవిత్రమైనదిగా భావిస్తారు మరియు ధూపానికి ఆధారం. ఇతర మూలికలు ఏముంటాయంటే తగర్, అఖిల్, అగర్, దేవదారు వంటివి కూడా ఇందులో వాడుతారు. దశాంగ ధూపం వల్ల ఉపయోగాలు ఏంటి? దశాంగ ధూపాన్ని వెలిగించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని నమ్ముతారు. సానుకూల శక్తి, ఇది ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది మరియు దైవిక శక్తిని ఆకర్షిస్తుంది. ప్రతికూల శక్తుల నివారణకు చెడు శక్తులు, ప్రతికూల ఆలోచనను మరియు కంపనాలను దూరం చేస్తుందని నమ్ముతారు. ధూపంలో సహజ పదార్థాలు గాలిని శుద్ధి చేసి బ్యాక్టీరియా వంటి వైరస్లను తగ్గిస్తాయి. మానసిక ప్రశాంతత కోసం దీని సువాసన మనసును ప్రశాంతంగా ఉంచుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు ఏకాగ్రతను పెంచుతుంది. యోగా, ధ్యానం చేసేటప్పుడు దీనిని ఉపయోగిస్తారు. ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే ఆయుర్వేదంలో దీనికి ఔషధ గుణాలు ఉన్నాయని చెబుతారు. కొన్ని రకాల వ్యాధులను నయం చేయడంలో కూడా సహాయపడుతుందని నమ్ముతారు. అలాగే ఇంట్లో ఉండే దుర్వాసనను తొలగించి సుగంధాన్ని వెదజల్లుతుంది. పూజా కార్యక్రమాల్లో, శుభకార్యాల్లో, దేవాలయాల్లో, పూజా గదుల్లో, గృహప్రవేశం వంటి శుభకార్యాల్లో దీన్ని ఎక్కువగా వాడుతుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ధూపం అనేసరికి సాంబ్రాణి, గుగ్గులంతో పాటు ఈ దశాంగ ధూపాన్ని ఉపయోగించినట్లయితే మంచి ఫలితాలు ఇస్తున్నాయని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. Thank you. నేను మీ శ్రీనివాస్, KML Pooja samagri, Gajuwaka, కొత్త గాజువాక, ఆపోజిట్ వెజిటేబుల్ మార్కెట్.